కర్నూల్ నగరంలోని మద్దూర్ నగర్లో మురికి కాలువలు లేక చికెన్ షాపుల మధ్య వివాదం చోటు చేసుకుంది. మురికి కాలువల నిర్మాణం చేపట్టాలని పద్దెనిమిదో షాపు యాజమాని కార్పొరేషన్ అధికారులకు అనేక మార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, ఫుట్పాత్లపై షాపులు పెట్టడంపై జరగడం లేదని, యాభై నాలుగు లక్షల ఒకసారి కట్టానని మరోసారి లక్షకు పైగా కట్టించుకోవడం జరిగిందని పద్దెనిమిదో షాపు యజమాని సుభాన్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఫుట్పాత్లపై పెట్టుకున్న షాపులను తొలగిస్తే జీవనోపాధి పోతుందని, ఇక్కడే ఖాళీగా ఉన్న స్థలంలో షాపులు కట్టే వాళ్ళని ఫుట్పాత్ షాపుల వారు కోరుతున్నాము. అయితే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించేలాగా మురికి కాలువల నిర్మాణం చేపడతామని ఫుట్పాత్ వారికి ప్రత్యామ్నాయం చూపి షాపుల వారు సమస్యలకు పరిష్కారం చూపుతామని కార్పొరేటర్ స్వామిరెడ్డి చెబుతున్నారు.
సార్ ఇక్కడ బతుకుతున్నాం మేము. ఇప్పుడు రోడ్ల మీద బతుకుతున్నాము. వేరే వాళ్ళకి అడ్డం ఉంటే మాకు తీసేయమన్నారు. ఏం మేము లోపల ఉన్నాము, అవతల ఉన్నాయి తీసేటి బంకులు అవతల, మాది ఒక్కటేనా?
సంబంధం లేదు మాకు. వాళ్ళ పైన వచ్చినాయి,
అబ్జెక్షన్ లేవు ఎవరు
అవతల ఉన్నాయి
టీడీపీ ఆఫీస్ కాడ వచ్చినాయి.
ఎప్పటికీ.
సార్.
ఆ వల్ల తీసుకొని రావాలి.
ఒక్కరు చెప్తే కమిషనర్ సార్ ఒక్కరు చెప్తే మాకు తీయమని చెప్తున్నారు. మేము ఎట్ట బతకాలా?
మేము ఎట్లా బతకాలి? ఇంతమంది బతున్నాం.
మేము ఇంతమంది ఉన్నాం ఇక్కడ, మేము ఎట్ట బతకాలా?
యాభై ఇక్కడ రైతు వారి పక్క సందు ఉంది, అన్ని ఉన్నాయి,
అవతల ఉంది రైతు బేర సందు ఉంది, ఎట్ట బతకాలా?
అన్ని డిస్టర్బెన్స్ ఉన్నారు.
ఇరవై కుటుంబాలు ఉన్నాయి సార్ ఇక్కడ.
మేమైతే విన్నాం సార్, మేమైతే తీయము, మేమైతే అడ్డం లేము.
ఒక్కరి నుంచి ఇరవై మంది దెబ్బతిన్నారన్నా. ఎట్లా మీరే న్యాయం చెప్పాలా? మున్సిపాలిటీ న్యాయం చెప్పాలా?
ఇంతవరకు మా వల్ల ఎవరు అబ్జెక్షన్ రాలేదు.
యాభై ఏళ్ళ నుంచి లేదంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకేనా? ఫైవ్ ఓకేనా?
నేను మున్సిపాలిటీ దాంట్లో పద్దెనిమిదో నంబర్ షాపు యాలంలో తీసుకున్నాను.
చిన్న ఫైవ్.
నేను యాభై నాలుగు లక్షల నలభై వేలకి తీసుకున్నాను. ఇంకోటి స్టాంపింగ్ డీడీ ఒక లక్ష ఎనభై వేల రూపాయలు కట్టినాను. నేను కట్టినాను. ఐఏఎస్ కమిషనర్ గారికి నేను తెలియజేయడం ఏమనగా, కాలువ కావాలా నాకు, ఇక్కడ నాకు కోళ్ళు చనిపోతున్నాయి, ఇక్కడ షట్టర్ కావాలా అనే పేపర్ మీద కూడా నేను సైన్ పెట్టించుకున్నాను. అధికారులకి సంవత్సరం అయింది నేను చెప్తూనే ఉన్నా, ఒక వెయ్యి సార్లు తిరిగింటా, పట్టించుకోకున్నారు వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళతో ఏమి కుమ్మక్కైనారో తెలియదు. ఈయన ఏమన్నంటే కార్పొరేటర్ సామిరెడ్డి వస్తాడు, మా వాళ్ళు మా వాళ్ళు అంటాడు. నేను షాపు రెంటు డబ్బులు కట్టి రెంటు కావాలని చెప్పేసి అందరు తిరుగుతున్నారు. నేను చాలా లాస్లో ఉన్నా, నేను పని చేయడం లేదు. వాళ్ళు ఆడోళ్ళు ఉంటే వాళ్ళకి బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళకి ఆ సందులోనే వాళ్ళ ఇండ్ల ముందర వాళ్ళు పెట్టుకొని నా షాప్ కాడనే పెట్టుకోవాలని ఏం సమస్య చెప్పండి? వీళ్ళంతా ఏమో కుమ్మక్కయ్యి లోపల లోపల ఏదో తీసుకుంటాం. నేను కలెక్టర్ గారి గారికి కూడా రెండు సార్లు తీసుకోండి అని చర్య తీసుకోండి అని చెప్పి కూడా ఇచ్చినాను. కలెక్టర్ సార్ గారు కూడా ఇచ్చినారు అని చెప్పి నేను వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏది స్పందించకున్నారు. ఏదో ఒకటి మీరు చెయ్యాలా, నేను చాలా లాస్లో ఉన్నా, నేను డబ్బులు కట్టినా, వాళ్ళకి ఫుట్పాత్ మీద ఏమో ఏం లేనో అంత వాల్యూ ఇస్తున్నారు వాళ్ళకి. వాళ్ళ కాడ ఏం కుమ్మకైనారో ఏదో మీరే తెలియజేయాలా ఇక కోరుతున్నాను నేను. ఇట్లు.
ఈరోజు మా మద్దూరు ఇరవై నాలుగో వార్డు కాలువలు పరిశీలించడానికి మన కమిషనర్ గారు అలాగే మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా వచ్చారు. వచ్చి ఇక్కడెక్కడికి ఏ సమస్యలు ఉన్నాయో క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలించి కొన్ని పనులు వెంటనే ఆయన చెప్పారు కూడా. అలాగే మా కాలువలు కొంత డ్రైనేజ్ అది రోడ్లకు ప్రాబ్లం ఉన్నందువల్ల కొన్ని చెప్పాము. అవి అవి ఎంత పొద్దున ఆరు నుండి చెప్పాల్సి వచ్చి అన్ని చూశాడు. కొన్ని ఏమంటే కొన్ని ఫండ్స్ రాలేనందువల్ల కొన్ని కాలువలు చేయలేకపోయాము. ఇప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని శాంక్షన్ అయింది. అదే అదేవిధంగా మన పార్క్ దగ్గర కూడా చికెన్ షాప్స్ దగ్గర ఒక కాలువ లేదు. ఆ కాలువ ఏమైంది ఎందుకంటే అక్కడ వాళ్ళు అంతా కోసి నీళ్ళు అక్కడే వదులుతున్నారు కాబట్టి అది దుర్వాసన రావడము, పార్కులో ఎవరు పోకపోవడము అలాంటి జరుగుతున్నాయి. దానికోసం కూడా పది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అది అది కూడా త్వరలోనే మేము ఆ కాలువ చేయించి ఆ కాలువ కూడా చేస్తాము. అలాగే ఇక్కడ కూడా చికెన్ సెంటర్ ఉంది. చికెన్ సెంటర్ ఉంటే వాళ్ళు కూడా ఇలాగే అంటే వాళ్ళకు కూడా చెప్పారు, సార్ చెప్పారు, సార్ కూర్చొని ఇమ్మీడియట్ దాన్ని డిమాలిష్ చేయమన్నారు. చేసేసి అక్కడ వెంటనే క్లియర్ చేయండి, కాలువ ఖచ్చితంగా పోవాలి, వాటర్ పోవాలి, వాటర్ పోతే చేయండి, మీరు ఏమైనా పెట్టుకోండి అనేది ఆ విధంగా మాట్లాడాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కమిషనర్ గారు వచ్చి ఈరోజు మాకు బాగా స్పందించాడు. మా వాటర్ గురించి చూసిన తర్వాత అన్ని అన్ని విధాలుగా కూడా మేము సహకరిస్తున్నాం, మీకు చేస్తాను ఖచ్చితంగా అని ఆ కిన్నెల కట్ట వరకు కూడా అది శుద్ధవాగు కూడా పరిశీలించాడు. ఆ శుద్ధవాగు.